నువ్వు దేవుని సేవలో దేవుని కొరకు నీతిగా, యథార్థంగా, భక్తిగా బ్రతుకుతూ మరణిస్తే అది నీకు వరమే తప్ప శాపం కాదు. మరణం అందరికీ వచ్చును, కానీ ఎవని మరణం ఆయన పనిలో జరుగుతుందో వాడు ధన్యుడు. ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు. ప్రకటన గ్రంథంలో స్పష్టంగా చెప్తాడు, ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు. ధన్యతది. మరణం అందరికీ వస్తుంది ఏదో రోజు, కానీ దేవుని సేవలో రావడం వరమది. విశ్వాసపు జీవితంలో, భక్తి జీవితంలో మరణం రావడం వరం. ఎందుకో తెలుసా? మరణం అంటే నెక్స్ట్ స్టాప్ ఎక్కడికి? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, ఈ క్రీస్తు కొరకు బ్రతుకుతూ చనిపోతే లాభం. అది పౌలు గారి స్టేట్మెంట్. అది పౌలు గారి స్టేట్మెంట్. అది నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, క్రీస్తు కొరకు బ్రతుకుతూ నేను చనిపోతే, విశ్వాస జీవితంలో నేను చనిపోతే, సువార్త యాత్రలో నేను చనిపోతే, అనేకులను రక్షించే క్రమంలో నేను చనిపోతే అది నాకు లాభం అన్నాడు అపోస్తుడైన పౌలు. భక్తి జీవితంలో మరణం కొందరికి వరమే, శాపం కాదు. భక్తుడైన ప్రతివానికి అది వరమే, అది శాపం అయితే కాదు. ప్రియమైన దేవుని సంఘమా, అది శాపం కాదు. అందుకే భక్తిగా ఇతరుల రక్షణ కొరకు, భక్తిగా ఇతరుల మంచి కొరకు, ఇతరుల బాగు కొరకు ఆలోచించేవారు నిజమైన విశ్వాసులు. అందరూ బాగుండాలని కోరుకునేవాడే విశ్వాసి. నేను మాత్రమే బాగుండాలి, పక్కోడు పాడైపోవాలని కోరుకునేవాడు పిశాచి, విశ్వాసి కాదు. ఎవడు పిశాచి. ఆడెలా విశ్వాసి అవుతాడు? అది పిశాచి బుద్ధి. అది నేను మాత్రమే బాగుండాలి, మిగిలిన అందరూ నాశనం అయిపోవాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, మిగిలిన అందరూ జబ్బు చేయాలి, నేను బాగుండాలి, మిగిలిన అందరూ నాశనం అయిపోయి చచ్చిపోవాలి, ఈ దరిద్రపు ఆలోచన ఉన్నవాడు పిశాచి. వాడు విశ్వాసి కాడు వాడు. కానీ విశ్వాసి అయిన వాడు ఎప్పుడు కూడా ఏమనుకుంటాడంటే, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ కూడా బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, అందరి కుటుంబాలు చల్లగా ఉండాలి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో సంతోషంగా వర్ధిల్లాలని కోరుకునేవాడు నిజమైన విశ్వాసి. అంతే తప్ప నేను ఒక్కనే హ్యాపీగా ఉండాలి, మిగిలిన మిగిలిన అందరూ చచ్చిపోవాలి, దరిద్రుడు కోరుకుంటాడు అలాగ, దుర్మార్గుడు, నీచమైన స్వభావం కలిగిన వాడు ఉంటాడు అలాగా ఆలోచించేవాడు. కాబట్టి విశ్వాసి ఎప్పుడు అలా ఆలోచించడు. దేవుని సేవలో చిట్ట చివరి దశలో, ప్రభువా నీ కొరకు ప్రాణమిస్తున్నాను, నీ కొరకు ఈ ప్రాణమిస్తున్నాను, నా నిమిత్తము తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు పౌలు ప్రభు. అంటే ప్రభు పనిలో వెలగడం ఎంత గొప్పో, ప్రభు పనిలోనే ఒకానొక సమయంలో ఆరిపోవడం కూడా అంతకంటే గొప్పే. ఆ పాయింట్ మీకు అర్థం కావాలి. ప్రభు పనిలో దేదీప్యమానంగా జ్వాల వలె వెలగడం ఎంత గొప్పదో, అదే ప్రభు పనిలో ఏదో ఒకరోజు ఆరిపోవడం కూడా అంతే గొప్పది. అయితే అందరూ ఆరిపోతే ఇతర దీపాలను వెలిగించేది ఎవరు మరి? అందుకే పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రికలో, ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదువుదాం, ఎంత బాగుందో. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావు నాకు వస్తే అది నాకు లాభమే, అయినను ఈ శరీరముతో నేను జీవించుటయే నాకున్న సువార్త పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకొందునో నాకు తోచలేదన్నాడు. అంటే అర్థం ఏంటి? నేను శరీరంలో ఉంటేనే ఆత్మల రక్షణ జరుగుతుంది, నేను శరీరంలో ఉంటేనే సువార్త ప్రకటన జరుగుతుంది, నేను శరీరంలో ఉంటేనే పది మందికి మేలు చేయగలను. నేను శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే నా పని కూడా ఏమైపోతుంది? ఆగిపోతుంది. నేను ఎక్కడికి వెళ్ళిపోతాను? దేవుని సన్నిధిలో రెస్ట్లోకి వెళ్ళిపోతాను, విశ్రాంతిలోకి వెళ్ళిపోతాను. శరీరం ఉన్నంత వరకే మనం పని చేస్తాం, గుర్తుపెట్టుకోండి. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ చేతులకు పని ఉంటుందా? కాళ్ళకు పని ఉంటుందా? ఇంక శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోతే ఆ దేహానికి ఏమి లేదు, విలువ లేదు, పని ఉండదు. శరీరంలో ఉన్నంత వరకు మనం పని చేస్తాం. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమే, అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకొందునో నాకు తోచలేదు, ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను అని అంటాడు. నేను వెళ్ళిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరిమేలు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. అది ఆయనకు మేలా కీడా? చెప్పండి, మేలా కీడా? ఆయనకు మేలే, ఆయనకు మేలే. కానీ ఆయన ద్వారా ఇంకా సత్యసువార్త ప్రకటింపబడి అందరూ క్రీస్తును లేదా సత్యాన్ని తెలుసుకుని పాపాన్ని విడిచిపెట్టి నీతిగా బతకటానికి రావాలో అలా ఏదైనా ఒక ప్రణాళిక ఉంటే ఆ ప్రణాళికలో ఉన్నవారికి అది నష్టం. పౌలు లేకపోతే ఎన్నో చోట్ల సంఘాలు స్థాపింపబడేవి కావు. పౌలు బతికుంటే సువార్త ఎక్కువ జరుగుద్దా? పౌలు వెంటనే చచ్చిపోతే సువార్త ఎక్కువ జరుగుద్దా? కదా. పౌలు బ్రతికుంటేనే ఏం జరుగుద్ది? సువార్త ఎక్కువ జరుగుద్ది. పౌలు చచ్చిపోతే సువార్త జరగదు. నేను బతుకున్నాను కాబట్టి ఈరోజు మార్టేరు ప్రాంతానికి వచ్చాను, ఇక్కడ దేవుని వాక్యాన్ని నిలబడి ప్రకటిస్తున్నాను, మీతో నేను మాట్లాడుతున్నాను. ఒకవేళ నేను నిన్న చచ్చిపోయి ఉంటే ఈరోజు నేను ఇక్కడికి వచ్చేవాడిని కాను కదా, అవునా కదా? రైట్. అలాగే ఒక మనిషి జీవించి ఉంటేనే అతని పనికి ఫలసాధనము అన్నాడు ఇక్కడ భక్తుడు. అతని పనికి ఫలసాధనము అన్నాడు, అంతేనా? అయినను శరీరముతో జీవించుటమే, నేను జీవించుటయే, ఇరవై రెండవ వచనం, నాకున్న పనికి, నేను చేసే పనికి ఫలసాధనమైన ఎడల నేను ఇప్పుడు ఏం కోరుకోవాలో నాకు అర్థం కావట్లేదు. వెళ్ళిపోవాలని ఉందట, ఉండిపోవాలని ఉందట, వెళ్ళిపోవాలని ఉందట, ఉండిపోవాలని ఉందట. ఒక పాట ఉంటుంది, ఆహా నా ఆశ ఇప్పుడు తీరుతుందో అని. ఏంటి ఆశ అది చెప్పండి? ఏంటి ఆశ అది? డబ్బులు రావాలనా? పెళ్లి చేసుకోవాలనా? మరి ఇల్లు కొనేయాలనా? పొలం కొనాలనా? వెండి బంగారాలు కొనాలనా? ఏంటి ఆశ?
ఏంటమ్మా ఆశ? ప్రియా యేసురాజునునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. అది ఆశ. పాట ఎప్పుడు పాడటమే పాడటమే తప్ప భావాలు గుర్తించడం ఉండదా? అలా గుడ్డి దిశలో పాడేట్టు పాడుకుంటూ పోవడమేనేమో. పాట పాడేటప్పుడు పాటలో ఉన్న భావాన్ని కూడా ఏం చేయాలి? గుర్తించి తలలో పెట్టుకోవాలి. అది ఆశ. ఆ రోజు ఎప్పుడు వస్తుందో, నా ఆశ ఎప్పుడు తీరుతుందో భక్తుడు కోరుతున్నాడు. ఆ నిత్యమే నిత్యరాజ్యంలోనికి నేను ఎప్పుడు వెళతాను, ఆ మేఘముల మీద నేను ఆ ఆసీనుడై ఎప్పుడు ఆయన సన్నిధిని చేరుకుంటాను అనేది భక్తుల యొక్క ఆశ. అలాంటి ఆశతో ఉన్న ఈయనకి వెళ్ళాలని ఉందట, లేదు ఇంకా ఉండి అనేక మందిని సత్యంలో నడిపించాలి, ఆత్మల్ని రక్షించాలని ఉందట. ఈ రెండింటి మధ్యన భక్తుడు ఏమైపోయాడట? ఎటూ తేల్చుకోలేక ఇరుకును పడిపోయాడు అంటున్నాడు పౌలు. అటా ఇటా అని తేల్చుకోలేక నేనేమైపోయాను? ఇరుకున పడిపోయాను. నెక్స్ట్, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది. ఎవరితో కూడా ఉండాలనట? క్రీస్తుతో కూడా పరలోకంలో ఉండాలని ఆశట. పరలోకంలో క్రీస్తు కూడా ఉండాలని ఆశ పౌలు గారికి. అది నాకెంతో మేలు, అది నాకు మరీ మేలు పౌలు గారికి. నెక్స్ట్, అయినను ఈ శరీరమందు నిలిచి ఉండుట, నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది అన్నాడు. అంటే నేను లేకపోతే మీకు సత్యం చెప్పేవాడు ఎవడు ఉండడు అంటున్నాడు పౌలు ఆనాడున్న సంఘాన్ని. నేను లేకపోతే మిమ్మల్ని దేవునిలో నడిపించేవాడు ఎవడు ఉండడు. నేను లేకపోతే ఇన్ని సంఘాలు ఆసియా యూరప్ ఖండాలలో ఇన్ని సంఘాలు స్థాపించేవాడు ఎవడు ఉండడు. సో ఒక సైనికుడిగా, క్రీస్తు సైనికుడిగా, దేవుని యోధుడుగా, దేవుని పనివాడుగా, ఆయన ఆత్మాభిషేకం కలిగిన వాడుగా, ఆయన జీవవాక్యం అనే ఖడ్గాన్ని చేత్తో పట్టుకున్నవాడిగా నేను ఉండడమే మీకు మంచిది అన్నాడు పౌలు. ఇప్పుడు ఉన్నా ఆయన కోసమే, చనిపోయినా ఆయన కోసమే. అదే అంటాడు పౌలు, మనం బ్రతికినను ప్రభువారమే, చనిపోయినను ప్రభువారమే. అంటే ఉంటే ఎక్కువ మేలట. ఎవరికి మేలు? సంఘాలకు మేలు. వెళ్ళిపోతే వాళ్ళకే మేలు. ఉంటే సంఘమంతటికీ మేలు, వెళ్ళిపోతే వాళ్లకు మాత్రమే మేలు. ఇప్పుడు ప్రవీణ్ గారు వెళ్ళిపోయారు, ఆయనకు మాత్రమే మేలు. అదే ప్రవీణ్ గారు ఉండుంటే చాలా మందికి మేలు. ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ఒక్కడికే మేలు. కానీ వెళ్ళిపోవడం చెడ్డదా అంటే చెడ్డది కాదు. ఎవరు ఏ రీతిగా అయినా వెళ్ళిపోవచ్చు, ఎవరు ఏ రూపంలో అయినా వెళ్ళిపోవచ్చు, ఎవరు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయేది ఎలా వెళ్ళారు అనేది నిర్ణయించడం మన చేతుల్లో లేదు. మరణాన్ని ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ మంచి అని డిఫైన్ చేయలేరు. అదే మరణం ఒక ఒక చోట మీకు ఒకలా కనబడవచ్చు, ఒక చోట మీకు మరోలా కనబడవచ్చు.